నేను అన్నవరం గ్రామ సర్పంచ్గా ఎన్నుకోబడ్డానికి ముఖ్య కారకులు ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, మరీ ముఖ్యంగా నాకు దేవుడితో సమానమైనటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శ్రీ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారి యొక్క అనుచరుడిగా ఇరవై సంవత్సరాలుగా ఉన్నందుకు మరి రెండు వేల ఆరో సంవత్సరంలో నా గురించి ఆయన డబ్బులు ఖర్చు పెట్టి నాకు టికెట్ ఇప్పించి నన్ను మండల ప్రెసిడెంట్ చేసినటువంటి మహానుభావుడు ఆయన. ఈ రోజున అన్నవరం గ్రామ సర్పంచ్గా నేను ఎన్నుకోబడ్డానికి నాకు అన్ని రకాలుగాను ఆర్థికంగా, వ్యక్తుల పరంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులందరినీ నా చుట్టూ ఒక సైన్యంలాగా పెట్టి ఆయన నన్ను ఈవేళ నాకు గెలుపుకి అర్హుని చేశాడు.
అఖండమైన మెజార్టీ, అఖండమైన మెజార్టీ.
ఈ గెలుపు నాది కాదు, ఈ గెలుపు గౌరవనీయులైనటువంటి పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు ఆయన యొక్క ఆదేశాలతో ఈ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యులు, ప్రముఖులు అందరూ మరి నాకు తన యొక్క తమ్ముడిలాగా, అన్నలాగా ఆదరించి నాకు డబ్బులు ఇచ్చి నన్ను ప్రోత్సహించి పగలు రాత్రి తేడా లేకుండా నా గురించి కష్టపడి అన్ని రకాలుగాను నన్ను మరి కాపాడారు. వారందరికీ కూడా పేరు పేరున నమస్కారం చేస్తాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.